హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము CMR Legacy of Jewellery Patny Centre branch నుండి బ్యూటిఫుల్ Dailywear earrings కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. 2 గ్రామ్స్ నుంచే కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉన్నాయండి. ట్రస్ట్ మీ, మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఉగాది ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి. 2% to 12% wastage with zero making charges అయితే ఇస్తూ ఉన్నారు. హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్‌లో ఉన్నటువంటి సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో. లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So, first అయితే మనము జోహాల్ టైప్‌లో వచ్చినటువంటి ట్రెండీ మోడల్ చూస్తూ ఉన్నామండి. జోహాల్‌లో మనం రెగ్యులర్‌గా చూసే ప్యాటర్న్స్ కన్నా ఇది కొంచెం ట్రెండీ లుక్‌లో అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు మిడిల్‌లో ఫ్లవర్ ప్యాటర్న్ హైలైట్ అయింది. జుమ్కా అటాచ్ చేశారు. అలాగే స్టడ్ కూడా హార్ట్ షేప్‌లో ఇచ్చారు. అండ్ 4.235 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. అండ్ కొంచెం సింపుల్‌గా కావాలి అనుకుంటే ఈ విధంగా మనకి అవైలబుల్ ఉంది. డైలీ వేర్ పర్పస్‌కి చాలా బాగుంటుందండి. 3.079 గ్రామ్స్‌లో డిజైన్ చేసినటువంటి జోహాలు. జోహాల కలెక్షన్స్ ఎస్పెషల్లీ చాలామంది అడుగుతూ ఉన్నారండి. అందుకోసమనే జోహాల కలెక్షన్స్‌ని అయితే మోస్ట్లీ షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాము. సో, ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఎక్కువగా డైలీ వేర్ పర్పస్‌కి జోహాలు అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆఫీస్ గోయింగ్ కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, కాలేజ్ గోయింగ్ వాళ్ళు కానివ్వండి, ఐదర్ స్టోన్ ప్యాటర్న్ ఇష్టపడుతూ ఉన్నారు లేదా జోహాల కలెక్షన్ ఇష్టపడుతూ ఉన్నారండి. అవే కామెంట్స్‌లో కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉన్నారు. అందుకోసమే ఎక్కువగా మేము వీటి మీద ఫోకస్ చేసి ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉన్నాము ఇయర్ రింగ్స్‌లో అయితే. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో, 3.035 గ్రామ్స్‌లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో, ఇది కూడా మనకు జోహాల్లో ఈ విధంగా మిడిల్లో వచ్చేప్పటికి కోన్ డిజైన్ అనేది వస్తుంది. 3.886 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఈ కలెక్షన్ అంతా కూడా CMR Legacy of Jewellery Patny Centre బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. అబౌట్ 10 గ్రామ్స్ పర్చేస్ చేస్తే online shopping facility, video call support కూడా అవైలబుల్ ఉంటుంది. సో, బిలో 10 గ్రామ్స్ పర్చేస్ కనుక చేసుకోవాలి అంటే మీరు మీకు నియర్ బై ఉన్నటువంటి సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీని డైరెక్ట్గా విజిట్ అవ్వాలి. హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా మీకు ఆఫర్ అనేది వర్తిస్తుందండి. లైక్ ఉగాది ఆఫర్ ఏదైతే ఉందో 2 to 12% wastage. So, ఈ ఆఫర్ మార్చ్ 31 వరకు ఉంటుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. మంచి కలెక్షన్స్ అండి, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ మీద ఆఫర్స్ని అయితే అనౌన్స్ చేశారు. చాలా బాగున్నాయి. అలాగే నాన్ కేడిఎం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై కూడా పర్ గ్రామ్ 200 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ కూడా హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ అన్ని బ్రాంచెస్లో మార్చ్ 31 వరకు కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర ఉన్నటువంటి నాన్ కేడిఎం ఐటమ్స్ని ఏదైనా చేంజ్ చేసుకొని కొత్త ఆర్నమెంట్స్ని బై చేసుకోవాలి అనుకుంటే కూడా మీకు ఇది మంచి అవకాశం అండి.
అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవితో స్టడ్ అనేది వచ్చేసింది. సో రెగ్యులర్ ప్యాటర్న్ అయినప్పటికీ డైలీ వేర్ పర్పస్కి బాగుంటుందండి. 2.74 గ్రామ్స్లోనే డిజైన్ చేశారు. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో మనకు పైన కాస్టింగ్ స్టైల్లో ఇచ్చారు. లీఫ్ డిజైన్ అదంతా కూడా మనకు చాలా మంచి ఫినిషింగ్లో వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి చిన్న చిన్న బర్డ్ స్టైల్లో డిజైన్ చేశారండి స్టడ్. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మనం రెగ్యులర్గా చూసేటువంటి జోహాలు కాకుండా ఇలా మనకి ఏదన్నా సింపుల్ లుక్లోనే కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ కలెక్షన్స్లో ఏ డిజైన్ అయినా సరే చూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి షేర్ చేస్తే మీకు క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. అండ్ ఇప్పుడున్న ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి డీటెయిల్స్ని కూడా క్లియర్గా తెలియజేస్తారండి. అండ్ జుమ్కా స్టైల్లో మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్లో మోడల్స్ అయితే చూస్తూ ఉన్నాము. 2.152 గ్రామ్స్ ఉందండి ఈ డిజైన్ యొక్క gold weight. And next simple studs అండి. సో ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతాయి. 2.298 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఎనామిల్తో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి, జుమ్కా స్టైల్లో సింపుల్ డిజైన్ అనమాట. ఇది కూడా మువ్వల డ్రాప్స్తో వచ్చేసిందండి విత్ ఎనామిల్. 3.785 గ్రామ్స్ ఉంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, డిఫరెంట్గా ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్ జుమ్కాలో కెంపులు పచ్చలతో 4.081 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. అండ్ చాంద్బాలి ఫినిషింగ్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ప్యాటర్న్ అండి. డైలీ వేర్ పర్పస్కి బాగుంటుంది. 4.468 గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ సింపుల్గా స్టడ్ టైప్లో కావాలి అనుకున్న ఇలా మనకు ఎనామిల్తో హైలైట్ చేస్తూ ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అయ్యేటువంటి ప్యాటర్న్ 3.314 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది one more stud type earrings అనమాట. 2.241 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో ఉన్నాయి ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా. సింపుల్గా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయండి. అండ్ ఇది ఇంకొక మోడల్ చాంద్బాలి ఫినిషింగ్లో వచ్చాయి. 4.15 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో చాంద్బాలి ఫినిషింగ్లో pink and green stone combination 2.85 grams అండి. చాలా లైట్ వెయిట్లో వచ్చింది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మరొక ప్యాటర్న్. ఎనామిల్నే స్టోన్ లుక్లో ఇచ్చారండి ఫినిషింగ్ అనేది. అండ్ అలాగే మువ్వలు కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ మోడల్ పికాక్ మోటివ్స్తో డిజైన్ చూస్తూ ఉన్నామండి. 4.895 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు హ్యాంగింగ్ స్టైల్లో వస్తుంది అండ్ ఎనామిల్తో డిజైన్ చేశారు. అలాగే మువ్వలు ఇచ్చారండి. 4.989 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఎల్లో గోల్డ్లో pink and green stone combination and మువ్వల డ్రాప్స్తో ఈ ప్యాటర్న్ వచ్చింది. 4.304 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే ఎల్లో గోల్డ్లో కొంచెం మిడిల్ ఏజ్ కానీ లేదా కొంచెం పెద్ద వాళ్ళకైతే బాగుంటుందండి ఈ ప్యాటర్న్. 4.007 గ్రామ్స్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ మరొక క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. హార్ట్ షేప్లోనే గ్రీన్ స్టోన్ అండ్ కిందికి వచ్చేప్పటికి పర్ల్స్ ఇచ్చారు. పిల్లలకైనా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా ఎవరికైనా సూట్ అవుతుందండి. చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు లక్ష్మీదేవి అండ్ పికాక్స్‌తో వస్తుంది. Black stone with pearl drop and మువ్వల డ్రాప్స్ వచ్చిందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. రూబీ స్టోన్ అండ్ సీజెడ్స్‌తో హైలైట్ అయిందండి. Emerald bead with gold cap finishing ఇచ్చారు. 3.787 గ్రామ్స్ ఉందండి gold weight. And Lakshmidevi earrings చూస్తూ ఉన్నామండి. పర్ల్ డ్రాప్‌తో వచ్చేసింది. గ్రీన్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్. 4.692 గ్రామ్స్ ఉందండి gold weight. And next design చూస్తూ ఉన్నామండి. ఎమరాల్డ్స్ అండ్ గ్రీన్ స్టోన్‌తో పాటు సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. 3.848 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. లీఫ్ డిజైన్ వచ్చింది. రూబీ ఎమరాల్డ్ సీజెడ్ ఇంక్లూడ్ అయింది. 2.67 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లోనే ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. అండ్ లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ కూడా సింపుల్‌గా వచ్చాయి. 2.295 గ్రామ్స్ అండి. అన్నీ కూడా మనకు లైట్ వెయిట్‌లో డైలీ వేర్ పర్పస్‌కి యూస్ చేసుకునేలాగా మంచి ప్యాటర్న్స్‌ని అయితే తెప్పించారండి. అన్నీ కూడా మనకు ప్రెజెంట్ ఉన్న ఆఫర్‌లో 2% 12% వేస్టేజ్ పడుతుందండి. సో, ప్లెయిన్ ఆర్నమెంట్స్ అయితే 9% వేస్టేజ్ పడతాయండి. అండ్ ఇలాంటి స్టోన్ ప్యాటర్న్ ఉన్నవైతే 12% పడతాయి. కొన్ని సెలెక్టెడ్ పీసెస్ 2% వేస్టేజ్‌లో కూడా అవైలబుల్ ఉంటుంటాయండి. లైక్ హారాలో, నెక్లెసెస్‌లో అలా మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది రిలీజ్ చేశాము. సో, ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి చూడండండి. ఓన్లీ 2% వేస్టేజ్‌లోనే నక్షి హారాలు అండ్ నక్షి జడ అండ్ అలాగే 9% వేస్టేజ్‌లో కొన్ని బ్యాంగిల్స్, వడ్డానాలు కూడా షేర్ చేశాను. నెక్లెసెస్ వచ్చేప్పటికి 2% వేస్టేజ్‌లో ఉన్న మోడల్స్‌ని కూడా ఎక్స్‌ప్లోర్ చేశానండి. కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్స్‌ని కూడా షేర్ చేశాము ఆ వీడియోలో. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. చాలా బాగుందండి. 1.995 గ్రామ్స్‌లోనే ఇంత క్యూట్ లుక్‌లో అండ్ ఎలిగెంట్ ప్యాటర్న్‌లో మోడల్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఈ డిజైన్ కూడా 2.26 గ్రామ్స్ అండి. లక్ష్మీ కాసు ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే ఎప్పటికప్పుడు మన Instagram పేజ్‌లో న్యూ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Instagram పేజ్‌ని కూడా ఫాలో చేస్తూ ఉండండి. The best collection అనేది ఎప్పటికప్పుడు డైలీ అప్లోడ్ అనేది అవుతూ ఉంటాయి. అండ్ మన YouTube ఛానల్లో కూడా రెగ్యులర్‌గా న్యూ కలెక్షన్స్‌ని ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉంటామండి. చాంద్బాలి ఫినిషింగ్‌లో కొంచెం బ్రాడ్ లుక్‌లో రావాలి బట్ లైట్ వెయిట్‌లో ఉండాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. 4.41 గ్రామ్స్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. అండ్ 4.289 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. స్టోన్ ప్యాటర్న్‌లో మనకు పైన స్టడ్ ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అండి. రూబీ స్టోన్ అలాగే పర్ల్ డ్రాప్ కాంబినేషన్‌తో వచ్చాయి. 4.041 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే ఇది ఇంకొక మోడల్ అన్నమాట. చుట్టూ అంతా కూడా గోల్డ్ బాల్స్‌తో ఫినిషింగ్ వచ్చింది. అండ్ డిఫరెంట్‌గా ఉన్నాయండి. 3.46 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్ ఈ ప్యాటర్న్‌కి. అలాగే నెక్స్ట్ జుమ్కా ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నామండి. సో, ఇందులో కూడా మనకు మల్టీ స్టోన్ వచ్చింది. CZ green stone and pink stone వచ్చేసింది. 4.967 గ్రామ్స్ ఉందండి. అలాగే పికాక్ స్టడ్‌తో డిజైన్ చేసినటువంటి మరొక జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. 5.234 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ చాంద్బాలి ఫినిషింగ్‌లో కొంచెం డిఫరెంట్‌గా వచ్చిందండి. మిడిల్‌లో అమ్మవారి కాసు ఇచ్చారు.
5.299 grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ జుమ్కాలో పికాక్ మోటివ్తో హైలైట్ అయ్యి వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. 4.936 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. జుమ్కాకి కూడా పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. చాంద్బాలి ఫినిషింగ్లో రూబీ స్టోన్ అండ్ సీజెడ్తో హైలైట్ అయిన మోడల్ అనమాట. 3.668 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో హ్యాంగింగ్ టైప్లో వస్తుంది విత్ రూబీ స్టోన్. 3.101 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వచ్చేప్పటికి లీఫ్ ఫినిషింగ్లో డ్రాప్ అనేది ఇచ్చారండి. పైన కూడా మనకు స్టోన్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ 3.996 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. సో జోహాల్ స్టైల్లో స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే కూడా మనకు లైట్ వెయిట్లోనే మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ 3.904 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఓన్లీ సీజెడ్స్తో వచ్చింది అండ్ ఓన్లీ 2.49 గ్రామ్స్లోనే డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు పైన పికాక్ వస్తుంది అండ్ 2.414 గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. సో ఇప్పుడైతే 12% వేస్టేజ్లో తీసుకోవచ్చు ఆఫర్లో మార్చ్ 31 వరకు కూడాను. అండ్ లీఫ్ డిజైన్తో స్టడ్ వచ్చేసిందండి విత్ పింక్ స్టోన్స్ హైలైట్ అయింది. 3.023 గ్రామ్స్ ఉందండి. అండ్ హ్యాంగింగ్ టైప్లో సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు దిద్దు కూడా పికాక్తో ఉంటుందండి. 2.265 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో మనకు మిడిల్లో వచ్చేప్పటికి స్టడ్కి చిన్న సీజెట్స్ అనేది హైలైట్ అయ్యాయి. పైన ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ వన్ మోర్ డిజైన్ అనమాట. సీజెట్స్తో స్టడ్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ 3 లైన్ ప్యాటర్న్లో జోహాలు వచ్చాయి. 3.737 గ్రామ్స్ ఉందండి ఈ design gold weight. And with jhumka వచ్చినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. 4.782 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. 5 లైన్ ప్యాటర్న్ అండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.